ఊరూరు వెళ్లి ఇంటింటికి తిరిగి బాధితులకు సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ చేసిన సంతనూతలపాడు నియోజకవర్గ శాసనసభ్యుడు శ్రీ bn విజయకుమార్. ముఖ్యమంత్రి సహాయనిధి సీఎంఆర్ఎఫ్ లబ్ధి పంపిణీలో ఎమ్మెల్యే bn విజయకుమార్ వినూత్నంగా వ్యవహరిస్తున్నారు. ఈ పథకం లబ్ధి పొందిన వారి ఇళ్లకు నేరుగా వెళ్లి చెక్కులు అందజేస్తున్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే bn విజయకుమార్ భారీగా సీఎంఆర్ఎఫ్ లబ్ధిని నియోజకవర్గానికి సాధించారు. పలు గ్రామాలకు చెందిన 394 మంది లబ్ధిదారులకు 2 కోట్ల 24 కోట్ల సీఎంఆర్ఎఫ్ కింద తాజాగా మంజూరయ్యాయి. సుమారు 70 గ్రామాలకు చెందిన లబ్ధిదారులకు ఈ నెల 14 నుండి 17వ తేదీ వరకు గ్రామాలకు వెళ్లి కార్యక్రమాన్ని వినూత్నంగా చేపట్టారు. ఈరోజు మద్దిపాడు మండలం పలు గ్రామాలలో సీఎంఆర్ఎఫ్ చెక్కులను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో మద్దిపాడు మండల తెలుగుదేశం పార్టీ తెలుగు యువత నాయకుడు పోతినేని శ్రీనివాసరావు, పిఎస్ఆర్, మండల పార్టీ అధ్యక్షులు, అన్ని గ్రామాల నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వినరండి జనులారా, విషయం ఒకటుంది. కనరండి ప్రజలారా, మాటల కందనిది. మహిళా మా తల్లికి శక్తి చేయూతొస్తోంది. ఆంధ్ర తలరాతను మార్చే సమయం వచ్చింది. తెలుగు తల్లి బిడ్డల్లారా, భరోసా అంటే ఇది. భవిష్యత్తుకు గ్యారెంటీ అంటేనే బాబు గారే అని. ఓ తెలుగు తల్లి బిడ్డల్లారా, భరోసా అంటే ఇది. భవిష్యత్తుకు గ్యారెంటీ అంటేనే బాబు గారే అని. మహాశక్తి పథకాన్ని ఇచ్చే మనసే వచ్చింది. మహిళకు ధైర్యం ఇది అండి. ఎన్నియాలో, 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 ఎన్నియాలో. అమ్మ లక్కాలంతా కూడి ఆడియాలో. మల్లియాలో, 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 మల్లియాలో. బాబు గారి మనసు ఎంత గొప్పది చూడండి. ఎదిగిన బిడ్డ భారం అంటూ దిగులే దేనికిలే, భవిష్యత్తుకు గ్యారంటీగా మనకు బాబే ఉన్నడులే. తెలుగుదేశం జెండలు బట్టి.
పిడికిలి ఎత్తాలి, మన ఆడబిడ్డల రక్షణ కోసం ముందుకు సాగాలి. ఆడబిడ్డ నిధినే తెచ్చి అండగా ఉంటదిరా, ప్రతి నెలకు 1500 అందిస్తుంటదిరా. ఆడబిడ్డ నిధినే తెచ్చి అండగా ఉంటదిరా, ప్రతి నెలకు 1500 అందిస్తుంటదిరా. ఈ జెండే అండ కదా, ఈ జెండే అండ కదా.
ఎన్నియాలో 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 ఎన్నియాలో, అమ్మ లగ్గాలంతా కూడి ఆడి పాడాలో. మల్లియాలో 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 మల్లియాలో, బాబు గారి మనసు ఎంత గొప్పది చూడండి.
మా ఆడబిడ్డలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, ఎంతమంది ఇంట్లో ఉంటే అంతమంది ఆడబిడ్డలకి ఆడబిడ్డ నిధి కింద నెలకు 1500 రూపాయలు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటాను. రెండోది, ఎంతమంది పిల్లలున్నా 15,000 సంవత్సరానికి ఇచ్చే బాధ్యత తెలుగుదేశం పార్టీ జనసేన తీసుకుంటుంది.
చదువును మించిన ధైర్యం లేదు బాబుకు అది తెలుసు. చదివే పిల్లల కండా దండగ మహాశక్తి ఉంది. తల్లికి వందనమంటూ సారు కదిలి వస్తుండు, సైకిలు ఎక్కి సాగిపోదాం సిద్ధంగా ఉండు. కుటుంబంలో ప్రతి విద్యార్థికి 15,000 ఏడాదికి అందించా ముందుకు వస్తుండు. కుటుంబంలో ప్రతి విద్యార్థికి 15,000 ఏడాదికి అందించా ముందుకు వస్తుండు. ప్రతి ఏడు ఇస్తాడు, ప్రతి ఏడు ఇస్తాడు.
ఎన్నియాలో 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 ఎన్నియాలో, అమ్మ లగ్గాలంతా కూడి ఆడి పాడాలో. మల్లియాలో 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 మల్లియాలో, బాబు గారి మనసు ఎంత గొప్పది చూడండి.
ఇంటికి దీపం ఇల్లాలేగా వినవే ఓ తల్లి, పొయ్యి మంటకు మించిన గ్యాసు రేటు మంటలు అధికమని, అది కొనలేక కట్టెల పొయ్యితో కష్టం ఎందుకని, దీపం పథకం ఉచితంగానే వస్తోందింటికని. ప్రతి కుటుంబానికి 3 సిలిండర్లే ఇవ్వంగా, ఒక పైసా కూడా వద్దంటూ ఉచితంగా ఇవ్వంగా, ప్రతి కుటుంబానికి 3 సిలిండర్లే ఇవ్వంగా, ఒక పైసా కూడా వద్దంటూ ఉచితంగా ఇవ్వంగా, మన బాబే వస్తుండు, చంద్రబాబే వస్తుండు.
ఇంకో 2 సిలిండర్లు పడి ఉంటాయి కదా ఒకటి మనం తీసుకున్నాం కదా.
ఎన్నియాలో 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 ఎన్నియాలో, అమ్మ లగ్గాలంతా కూడి ఆడి పాడాలో.
వచ్చిన వాళ్ళు తీసుకుంటే
అమ్మాయి కదా
మల్లియాలో మల్లియాలో మల్లియాలో
అదైందా?
వస్తున్నారు.
మల్లియాలో, బాబు గారి మనసు ఎంత గొప్పది చూడండి.
అమ్మా
కొత్తది ఈసారి సిలిండర్ తీసుకున్నాను. ఐదు
తీసుకుంటే
మహిళా శక్తిని మించిన రూపం ఇంకోటేది అని, స్త్రీ గౌరవాన్ని పెంచే మనసే అందరికుండాలి. తెలుగు మహిళకు బలాన్ని ఇచ్చే పథకం వస్తుంది, చంద్రబాబు నాయుడు గారి హామీ వస్తుంది. టికెట్టు లేని ప్రయాణ మార్గం మహిళకు అందించా, మహిళా తల్లి ఉచితంగానే గమ్యం చేరంగా. టికెట్టు లేని ప్రయాణ మార్గం మహిళకు అందించా, మహిళా తల్లి ఉచితంగానే గమ్యం చేరంగా. ఈ పథకం వస్తుంది, మహాశక్తి పథకమిది.
ఎన్నియాలో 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 ఎన్నియాలో, అమ్మ లగ్గాలంతా కూడి ఆడి పాడాలో. మల్లియాలో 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 మల్లియాలో, బాబు గారి మనసు ఎంత గొప్పది చూడండి.
సాగిరార తెలుగోడా సాగిరా, తెలుగుదేశ యువ శక్తి కదలిరా. సాగిరార తెలుగోడా సాగిరా, తెలుగుదేశ యువ శక్తి కదలిరా. నింగినేల పొంగి పొరలు గంగా తరంగమై చంగలిల్చి తెలుగు జెండా చేతబూని సాగిరా. సాగిరార తెలుగోడా సాగిరా, తెలుగుదేశ యువ శక్తి కదలిరా. కాకతీయ రుద్రమాంబ కంచు ఢక్క
మ్రోగినా నిద్రిల్చడి బొబ్బిలి పులి నింగిక కసిదూకినా కృష్ణరాయ కత్తి మెరపు కరకు గుండె చీల్చినా తెలుగు జాతి గౌరవం ప్రతిష్ట పరువు నిలపరా సాగిరార తెలుగోడా సాగిరా తెలుగుదేశ యువశక్తి కదలిరా. ఉరకలెత్తు కృష్ణవేణి ఉప్పొంగిన గోదావరి తుంగభద్ర కొయలతో సంగమించే తెలుగు భూమి నదులున్నా గనులున్నా నవధాన్యపు రాసులున్నా తరతరాల పేదరికం తొలగిపోవకున్నది సాగిరార తెలుగోడా సాగిరా తెలుగుదేశ యువశక్తి కదలిరా. ఎన్నాళ్ళీ యమకూపం ఎన్నాళ్ళీ పరితాపం అన్నార్తుల ఆక్రందన కంతమే లేదురా. ముప్పదేళ్ల పరిపాలన ముఠా తగవులాటకే పేదవాని గోడు వినే పరిపాలన లేదురా. సాగిరార తెలుగోడా సాగిరా తెలుగుదేశ యువశక్తి కదలిరా. వెలిగించిన తెలుగు దివ్య తెలుగు జెండా నీడలో సమభావం సమధర్మం శ్రమ జీవన శక్తిగా మతం కులాన్నిటినీ మరచిపోయి సాగిరా. మనమంతా ఒక్కటని నవయువత కదలిరా సాగిరార తెలుగోడా సాగిరా తెలుగుదేశ యువశక్తి కదలిరా. నింగి నేల పొంగి పొరలు గంగా తరంగమై చంగలించి తెలుగు జెండా చేత భూని సాగిరా సాగిరార తెలుగోడా సాగిరా తెలుగుదేశ యువశక్తి కదలిరా.
సాగిరార తెలుగోడా సాగిరా, తెలుగుదేశ యువ శక్తి కదలిరా. సాగిరార తెలుగోడా సాగిరా, తెలుగుదేశ యువ శక్తి కదలిరా. నింగి నేల పొంగి పొరలు గంగా తరంగమై చంగలిల్చి తెలుగు జెండా చేత భూని సాగిరా. సాగిరార తెలుగోడా సాగిరా, తెలుగుదేశ యువ శక్తి కదలిరా. కాకతీయ రుద్రమాంబ కంచు ఢక్క మ్రోగినా, నిద్రలు చెడి బొబ్బిలి పులి నింగిక గతి దూకినా, కృష్ణరాయ కత్తి మెరపు కరకు గుండె చీల్చినా, తెలుగు జాతి గౌరవం ప్రతిష్ట పరువు నిలపరా. సాగిరార తెలుగోడా సాగిరా, తెలుగుదేశ యువ శక్తి కదలిరా. ఉరకలెత్తు కృష్ణవేణి ఉప్పొంగిన గోదావరి, తుంగభద్ర కొయలతో సంగమించే తెలుగు భూమి. నదులున్నా గనులున్నా నవధాన్యపు రాసులున్నా, తరతరాల పేదరికం తొలగిపోవకున్నది. సాగిరార తెలుగోడా సాగిరా, తెలుగుదేశ యువ శక్తి కదలిరా. ఎన్నాళ్ళీ యమకూపం, ఎన్నాళ్ళీ పరితాపం, అన్నార్తుల ఆక్రందన కంతమే లేదురా. ముప్పదేళ్ల పరిపాలన ముఠా తగవులాటకే, పేదవాని గోడు వినే పరిపాలన లేదురా. సాగిరార తెలుగోడా సాగిరా, తెలుగుదేశ యువ శక్తి కదలిరా.
వెలిగించిన తెలుగు దివ్య తెలుగు జెండా నీడలో సమభావం, సమధర్మం, శ్రమ జీవన శక్తిగా మతం కులాలన్నిటినీ మరచిపోయి సాగిరా. మనమంతా ఒక్కటని నవయువత కదలిరా, సాగిరార తెలుగోడా సాగిరా, తెలుగుదేశ యువ శక్తి కదలిరా. నింగి నేల పొంగి పొరలు గంగా తరంగమై చంగలించి తెలుగు జెండా చేత భూని సాగిరా, సాగిరార తెలుగోడా సాగిరా, తెలుగుదేశ యువ శక్తి కదలిరా.
అరరర సంతనూతలపాడులో జరిగే యుద్ధం bn విజయకుమార్ అన్నా నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం bn విజయకుమార్ అన్నా నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం bn విజయకుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం bn విజయకుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న bn విజయకుమార్ అన్న, జై విజయన్న bn విజయకుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు. పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. సంతనూతలపాడు, సంతనూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం. మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న bn విజయకుమార్ అన్న, జై విజయన్న bn విజయకుమార్ అన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
అది అయిపోలేదా? ఇది మొత్తం లాగేసిద్ది, మొత్తం లాగేసిద్ది. నాకు వినవా? నాకు పెట్టిందా? మొత్తం పెట్టేది. ఏమవుతుంది?
చీమకుర్తి జనమంతా అభయమిచ్చి నడవంగా, సంతనూతలపాడు జనం తోడు ఉండంగా, మద్దిపాడు ప్రజలంతా మద్దతునే దెలపంగా, నాగులుప్పలపాడు నగార మోగించంగా, తెలుగుదేశము జెండా, తెలుగుదేశము జెండా ఎగిర విజయ బాహుట, బిఎన్ విజయన్నకు ఎదురే లేదంట, గెలుపు ఖాయమంట. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న bn విజయ్ కుమారన్న, జై విజయన్న bn విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు. మహాలక్ష్మి పథకం ఆడపిల్లలకు వరం, ఇంటింటికి సురక్షిత మంచి నీటి పథకం, యువగళం అవుతుంది యువతరముకు బలం, అన్నదాత పథకం నిండెను రైతుల కంచం, పూర్ టు రిచ్ పథకంతో, పూర్ టు రిచ్ పథకంతో పేదల ధనికుల చేసే బీసీల రక్షణ చట్టాన్ని తెచ్చవాడు విజయన్నకెవర ఓటు. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న bn విజయ్ కుమారన్న, జై విజయన్న bn విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు. అరరర సంతనూతలపాడులో జరిగే యుద్ధం bn విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం bn విజయ్ కుమార్ అన్న నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం bn విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం bn విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న bn విజయ్ కుమారన్న.
అరరర సంతనూతలపాడులో జరిగే యుద్ధం bn విజయ్ కుమార్ అన్నా నిరుపేదల నేస్తం. సంతనూతలపాడులో జరిగే యుద్ధం bn విజయ్ కుమార్ అన్నా నిరుపేదల నేస్తం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం bn విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. పదవులున్న లేకున్నా ప్రజల పక్షం bn విజయ్ కుమార్ అన్న పసుపు జెండతో సిద్ధం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న bn విజయ్ కుమారన్న, జై విజయన్న bn విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు. పల్లెల ప్రగతిని కోరిన ఈ జననాయకుడు, పరిపాలన విలువలు తెలిసిన సేవకుడు, ప్రజాసేవ కొరకు తన జీవితము అంకితం, రేపటి తరాల భవిత విజయన్నతో సాధ్యం. సంతనూతలపాడు, సంతనూతలపాడు అభివృద్ధికి సాక్ష్యం. మార్పు కొరకు ఆరాటం, ప్రజల కొరకు పోరాటం, ప్రజల కొరకు పోరాటం. జై టీడీపీ, జై జై టీడీపీ, జై జనసేన, జై జై జనసేన, జై చంద్రన్న, జై జై చంద్రన్న, జై పవనన్న, జై జై పవనన్న, జై విజయన్న bn విజయ్ కుమారన్న, జై విజయన్న bn విజయ్ కుమారన్న, జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, సైకిల్ గుర్తుకే ఓటు విజయన్నదే ఈ సీటు.
అయిపోలేదా? ఉండిద్ది, మొత్తం లాగేసిద్ది, మొత్తం లాగేసిద్ది. నేను పెట్టిందా? మొత్తం పెట్టేది ఏమవుతుంది?
చీమకుర్తి జనమంతా అభయమిచ్చి నడవంగా, సంతనూతలపాడు జనం తోడు ఉండంగా, మద్దిపాడు ప్రజలంతా మద్దతునే తెలపంగా, నాగులుప్పలపాడు నగార మోగించంగా, తెలుగుదేశము జెండా, తెలుగుదేశము జెండా ఎగిర విజయ బాహుట, బిఎన్ విజయన్నకు ఎదురే లేదంట, గెలుపు ఖాయమంట.
ఈరోజు సీఎంఆర్ఎఫ్ చెక్కులు పంపిణీ కార్యక్రమంలో మద్దిపాడు గ్రామం మండలంలో 24 విలేజెస్ గ్రామాలు తిరిగి 85 మందికి 59 లక్షల చెక్కులు ఈరోజు అందజేస్తూ ఉన్నాం. కాన్స్టిట్యున్సీలో 394 మందికి 2,24,00,000 మంది చెక్కులకి ఈ 4-5 రోజులలో డబ్బులు అందరికి ఇస్తూ ఉన్నాం. అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది ఏంటిదంటే సీఎం రిలీఫ్ ఫండ్ సంక్షేమ కార్యక్రమాలు చాలా బాగా జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఒకటి మీరు గమనించుకోవాల్సింది, పోయిన ప్రభుత్వంలో అసలు సీఎంఆర్ఎఫ్ చెక్కులు ఇస్తున్నారా లేదా అనే డౌట్లో చాలామంది ఉన్నారు. ఈరోజు ఈ 4-5 రోజుల్లోనే మనం 2,24,00,000 ఇస్తున్నామంటే దాన్ని బట్టి మనం అర్థం చేసుకోండి. చంద్రబాబు నాయుడు గారు తెలుగుదేశం ప్రభుత్వము కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని సమానంగా తీసుకొని వెళ్తూ ఉన్నాం. ఈ ఊర్లో వచ్చిన తర్వాత కూడా చాలా రోడ్లు కంప్లీట్ చేసాము. రాచవారిపాలెం రోడ్డు, దాని తర్వాత లింగంగుంట రోడ్డు, ఇవన్నీ చాలా చేసాము. అయ్యే కాకుండా దగ్గర దగ్గర 5 కోట్లతో సిమెంట్ రోడ్లు ఎన్ఆర్జీఎస్ తరఫున మనం చేసి పెట్టాము. అయ్యే కాకుండా అతి త్వరలోనే మండలిలో ఉన్న ఫండ్స్ అవి కూడా గ్రౌండ్ చేసి ఎక్కడెక్కడ అవసరం మేము ఎలక్షన్లో తిరిగినప్పుడు, దాని తర్వాత తొలిగడి కార్యక్రమం వెళ్ళినప్పుడు కొన్ని ఇంపార్టెంట్ అయిన వాళ్ళు ప్రజల దృష్టికి ఇచ్చి తెచ్చినవి కూడా మేము చేస్తాము. మీరు దీన్ని బట్టి నేను చెప్పేది ఏంటంటే ఇటు అభివృద్ధి ఇటు సంక్షేమ కార్యక్రమాలు చురుగ్గా ముందుకెళ్తూ ఉన్నాయి. దాని తర్వాత రోడ్లు కూడా ఆర్ఎన్బి రోడ్లు కొన్ని పోయిన గవర్నమెంట్లో కంప్లీట్ చేయకపోతే కాంట్రాక్టర్స్ని వాళ్ళని పిలిపించి డబ్బులు ఇప్పించి కొంత వచ్చి బసనపాల కోస్టాలు అవన్నీ చేసి పెట్టాం. సో ఏంటిదంటే ఏ నమ్మకంతో తెలుగుదేశం పార్టీకి ఓటేశారో, ఏ నమ్మకంతో విజయ్ కుమార్కి ఓటేశారో ఆ నమ్మకాన్ని మేము ఎక్కడ ఇబ్బంది పడకుండా జనాలు మేము ముందుకెళ్తా ఉన్నామని ఇది తెలియజేస్తున్నాం. ఇప్పుడు ఈరోజు కొన్ని సీఎంఆర్ఎఫ్ చెక్కులు కూడా పార్టీలు అతీతంగా మేము ఇస్తున్నాం. ఎందుకంటే ఇది హెల్త్కి సంబంధించిన విషయం. అందుకని హెల్త్కి ఇబ్బంది పడే వాళ్ళకి పార్టీలతో సంబంధం లేకుండా ఒక మంచి హృదయంతో మానవత్వం మేము ఇస్తున్నాం. అందరూ కూడా రాబోయే కాలం మా అందరికీ మా పార్టీకి సపోర్ట్ చేస్తారని మేము అనుకుంటున్నాం. నమస్కారం.